TODAY TELANGANA news కి స్వాగతం. నేను స్వాతి.
సికేఆర్ నాయకత్వం జై సికేఆర్, జై జై సికేఆర్.
చెన్న కృష్ణ గారి నాయకత్వం, చెన్న కృష్ణారెడ్డి నాయకత్వం, చెన్న కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై సికేఆర్.
చెన్న కృష్ణారెడ్డి గారి నాయకత్వం, చెన్న కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
నా పేరు చెన్న కృష్ణారెడ్డి. నేను రిటైర్డ్ ప్రొఫెసర్ ఉస్మానియా సిటీలో. నన్ను తెలంగాణ యువశక్తి పేరు మీద విద్యార్థులందరూ, మిత్రులందరూ నన్ను బలపరుస్తున్నారు. నేను ఎక్కడ ఆర్భాటం చేయకుండా, ఏం ఆర్భాటం లేకుండా నా మిత్రులతోని, నా విద్యావేత్తలతోని, మేధావులతోని, నా విద్యార్థులతోని నేను ఉస్మానియా సిటీలో 30 ఏళ్ళు పనిచేసాను కాబట్టి, నేను విద్యార్థి నాయకుడు 40 ఏళ్ళ పైన ఉన్నా. నాకు అన్ని సమస్యల మీద అన్నీ తెలుసు కాబట్టి విద్యార్థులందరూ నన్ను బాగా ప్రెషర్ చేసి మీరు ఎమ్మెల్సీ అయితే బాగుంటుంది, చట్టసభలలో ఎప్పుడైనా కానీ ఒక విద్యావేత్తని అన్ని సమస్యలపైన అవగాహన ఉన్న వాళ్ళే రావాలని నన్ను అందరూ కోరినరు. ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు, డబ్బుతోని పెద్ద హంగామా చేస్తారు. ఆ హంగామా ఉన్న సార్ ఇట్లా ఇటువంటి చట్టసభలో ఇటువంటి వాళ్ళు ఉండొద్దు, డబ్బుతోని వ్యాపారవేత్తలు రావద్దు సార్, మీరు ముందు ఉండాలని నన్ను చాలా ప్రోత్సహించారు. నేను కూడా రిటైర్మెంట్ తర్వాత నేను కూడా సమాజానికి సేవ చేయాలనుకున్నా, నా విద్యార్థులకు సేవ చేయాలనుకున్నా, చట్టసభలకు గౌరవం తేవాలనే ఉద్దేశంతో నేను ఒక విద్యావేత్తగా నేను అందరూ చాలా సపోర్ట్, ఒక ప్రొఫెసర్గా నేను పనిచేశాను. నేను తప్పకుండా ముందుకు వస్తున్నా. నేను తప్పకుండా ఫస్ట్ ప్రియారిటీతో గెలుస్తా. నాకు ఎందుకంటే ఓ 10,000 మంది కార్యకర్తలు, మిత్రులు, శిష్యులు నా కొరకు అహర్నిశం పనిచేస్తారు గ్రామ స్థాయిలో. నాకేమి ఫంక్షన్ల డబ్బు ప్రభావం, మందు ప్రభావం లేకుండా వాళ్ళు సొంతంగా వాళ్ళ జేబులో నుంచి పైసలు ఖర్చు పెట్టుకొని నన్ను చేస్తారు. వీళ్ళందరూ కూడా అందరు ఓటర్సే. వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సన్కు 1000 ఓట్లతో సమానం వీళ్ళందరూ. నాకు ఎందుకంటే ఏదో పేడ్ వర్కర్లు కాదు వీళ్ళందరూ. పేడ్ వర్కర్ రాకుండా నేను ఒక్కనే కావచ్చు, మొత్తం ఈ బడిలో ఉన్నది నా సొంత మిత్రులతో, నా సొంత శిష్యులతో తెలంగాణ యువశక్తి మీద నేను వస్తున్నా. నేను ఫస్ట్ ప్రియారిటీతో తప్పకుండా గెలుస్తా. మిగతా వాళ్ళందరూ ఏ గాలికే వెళ్ళిపోతారు.
జై కేసీఆర్.
ఇప్పుడు ఒక ఎజెండా కావాలి. నా ఎజెండా ఏం తెలుసా? నేను ఏ రాత్రి అయినా ఏ పగలైనా అందుబాటులో ఉంటానని అందరికీ తెలుసు మిత్రులకు. ఏ సమస్య వచ్చినా నేనే ముందుంటా, నేను గట్టి పట్టుదలతో ఉంటా. నా ఎజెండా నాది. ఏ సమస్య వచ్చినా తప్పకుండా ముందుంటా, ఆ స్పాంటేనియస్గా స్పందిస్తా. నేను స్పందించే గొంతును కాదు, నేను ప్రశ్నించే గొంతును కాదు, నేను స్పందించిన మనిషిని. నేను గట్టిగా పట్టుదలతోని ఆ సమస్యను తప్పకుండా దాన్ని సాల్వ్ చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను. నాతో ఇది కాదు అది కాదు అనేది అనుకోవద్దు. ఏ రాత్రి పగలైనా నేను తప్పకుండా అందరికీ ముందుంటా. నా ఎజెండానే నేను అందరికీ అందుబాటులో ఉండే ఎజెండా.
మీరు గెలిస్తే ఏం గ్రాడ్యుయేట్స్కి ఏం చేస్తారు? ఏం చేస్తారు?
నేను గెలిచి ఇప్పుడు ఇంతకుముందు అదే చెప్పినాను నేను, ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య ఉంటుంది. గ్రాడ్యుయేట్స్కు అన్ఎంప్లాయ్మెంట్ సమస్య ఉంది. వాళ్ళు ఏ విధంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత కావాలన్నా, లేకుంటే వాళ్ళు ఏ విధంగా సెటిల్ కావాలి, ఇవన్నీ కూడా నేను, ఎందుకంటే ఇంతమంది ఉస్మానియా సిటీలో నేను చాలామంది గ్రామీణ స్థాయి విద్యార్థులను చూస్తున్నా. ఒక 50 రూపాయలు కూడా ఉండే వాళ్ళకు. నేను 40 ఏళ్ళ నుంచి ఉస్మానియా సిటీలో ఉన్నా, 45, 44 ఏళ్ళ నుంచి నాకు ప్రతి సమస్య, ఎందుకంటే 50 రూపాయలు లేని వాళ్ళు, 10 రూపాయలు లేని వాళ్ళు కూడా ఉస్మానియా సిటీకి వచ్చి చదువుతారు. వాళ్ళ గురించి వాళ్ళు ఏ విధంగా బతకాలి, ఏ విధంగా వాళ్ళకు మనకు దేశానికి అభివృద్ధి కొరకు వాళ్ళు పాటుపడాలి, ఉద్యోగ భద్రతే కాదు, వాళ్ళు ఏ విధంగా సెటిల్ చేయాలనేది కూడా నేను కొన్ని ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంటా, తప్పకుండా దాని మీద ఒత్తిడి కూడా చేస్తుంటాను.
పట్టభద్రులకి మీరు ఇచ్చే వాయిస్ ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు మందు ప్రభావంతో, మందబలంతో వ్యాపారవేత్తలను మీరు దగ్గర రానియద్దు. చట్టసభ గౌరవమైన సభ అది. ఎందుకంటే గత 50 ఏళ్ళ కింద నుంచి ఎవ్వరు కూడా మంచి వ్యక్తులు వస్తలేరు. దీనికి విద్యావేత్త రావాలి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, అన్ని సమస్యలపై అవగాహన ఉండే వ్యక్తి కావాలి. నా పాంప్లెట్లే అది ఉన్నది మొత్తం. ఎందుకంటే నాకు విద్యారంగ సమస్య తెలుసు, విద్యార్థుల గురించి తెలుసు, వ్యవసాయదారులు, ఎందుకంటే గ్రామీణ స్థాయి నుంచి వచ్చినా కాబట్టి వ్యవసాయదారుల గురించి తెలుసు, కార్మిక లోకం తెలుసు. ఇక నాకు తెలియని సమస్య ఉండదు. మీరు చూడండి, నేను అతి కొద్ది రోజులలోనే ఇంత మంచి ఎమ్మెల్సీ దేశానికి ఆదర్శంగా వచ్చిన తెలంగాణ ఏ విధంగా తెచ్చినామో అదే విధంగా జెండాలకు అతీతంగా మా విద్యార్థి లోకం ఉన్నారు, మిత్రులు అందరూ ఉన్నారు. తెలంగాణ మనకు ఏ విధంగా తెచ్చిండ్రో అదే విధంగా నన్ను గెలిపించి దేశానికి ఆదర్శంగా నిలపాలని మా వాళ్ళందరూ కూడా తెలంగాణ విద్యార్థి శక్తులు కానీ మిత్రులు కానీ నన్ను బాగా బరిలోకి దించారు. వాళ్ళ ఆదర్శం నిరూపిస్తారు. చూడండి, ఏ డబ్బుకు ప్రలోభానికి లొంగకుండా, ఏ వ్యాపారవేత్తకు లొంగకుండా మీరందరూ నిరూపిస్తా అని చెప్పి వాళ్ళు గట్టి హామీ ఇచ్చారు. నేను కూడా వాళ్ళ కొరకు బరిలోకి దిగిన, నాకు కష్టమైన పని అయినా.